లోపలి ఆత్మకి బాల్యము లేదు, యవ్వనము లేదు, కౌమారము లేదు, వార్ధక్యము లేదు, పుట్టుక లేదు, మరణము లేదు, ఎప్పుడూ లేదు, అది అలాగే ఉంది. అది నేను అనుకున్న వాడికి వచ్చేటటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే శరీరము పడిపోతున్నప్పుడు సాక్షిగా ఉంటాడు. నేను ఈ లాల్చీ విప్పేస్తున్నాను అనుకోండి, అమ్మయ్యా చెమట పట్టిన లాల్చీ వదిలి పారేశాను. రమణ మహర్షి మాటల్లో చెప్పాలి అంటే, కూలికి కట్టెల మోపు ఎత్తుకుని వస్తున్నవాడు ఉన్నాడు అనుకోండి, ఇంటికి తీసుకెళ్తున్న యజమాని అదిగో అక్కడే ఇల్లు అంటాడు. కట్టెలు ఎత్తుకున్నవాడేమంటాడు? ఇంకా ఎక్కడండి ఇల్లు, ఇంకా ఎక్కడండి అంటాడు. ఎంత తొందరగా ఇల్లు వస్తే బరువు అంత దింపేసుకుందామని. జ్ఞాని ఇది నేను కాదు కానీ పడగొట్టడు, తనంత తాను చంపకూడదు. ఆత్మ నేను, దాని చేత ధరింపబడింది. ఒకవేళ ఇది పడిపోతోందనుకోండి, తాను ఆత్మగా ద పడిపోతున్న శరీరానికి సాక్షిగా నిలబడి చూస్తాడు. అమ్మయ్యా విడుదల పొందానని ఆనంద భాష్పాలు పొందుతాడు భగవాన్ రమణుల. కానీ అది నోటితో చెప్పినంత తేలిక మాత్రం కాదు. అది ఎందుకు వస్తుంది? ఆ జ్ఞానము దేని వలన పొందుతారు? జీవన్ముక్తులు అంటారు. వాళ్ళు మోక్షమును పొందిన వారే. మోక్షం అంటే చచ్చిపోయిన తర్వాత వస్తుంది అనుకోకూడదు. జీవన్ముక్తుడు అంటే బ్రతికుండగానే ఆ జ్ఞానమును పొంది నేను ఆత్మ అని రూఢము చేసుకుని నిలబడినవాడు. అటువంటి వారికి శరీరం పడిపోయిన తర్వాత వారు విదేహ మోక్షం పొందారు అంటారు. ఆ జీవన్ముక్త స్థితి ఎప్పుడు వస్తుంది అంటే, నేను ఆత్మ తప్ప ఈ శరీరము నేను కాదు అన్న సత్యమునందు అనుభవపూర్వకంగా నిలబడితే ఆ తర్వాత అసలు ఈ భావములకు అవకాశము లేదు. భావమునకు అవకాశము లేనప్పుడు అసలు ఘర్షణ లేదు. ఘర్షణ లేనప్పుడు తాను శాంతిగా ఉంటాడు. అదిగో అలా చెయ్యగలిగిన తల్లి ఎవరు? అలా అనుగ్రహించగలిగిన తల్లి ఎవరు అంటే, ఏ తల్లి మాయలో తిప్పుతోందో ఆ తల్లే మాయ నుంచి బయటికి తీసుకురావాలి. అందుకే ఆ తల్లి షడ్భావగాం, ఈ ఆరు భావములను భావముల నుండి విడుదల ఇవ్వగలిగినటువంటి తల్లి, సత్యమునందు ఊంచుకునేటట్టుగా చెయ్యగలిగిన తల్లి ఆమెయే. ఎందుకని అంటే కదలికలన్నీ ఆవిడ, కదలిక లేని స్థితి శివుడు. కదిలి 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 ఎక్కడికి వెళ్ళాలి అంటే ఇంకా కదలిక లేని స్థితికి వెళ్ళాలి. సత్యం అంటే ఇంకా ఏ కదలిక లేదు. స్థాణు ధర్మం కదలిక, ఆవిడ ధర్మిణి ధర్మవర్ధిని. కదలికలన్నీ ధర్మము చేత కట్టబడాలి. శాస్త్రం ఎలా పేర్కొందో అలా ప్రవర్తించగా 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 కట్లు ఊడిపోయి ఇక కదలిక లేని స్థితిని పొందుతాడు. కదలిక లేని స్థితి అంటే తాను ఆత్మగా నిలబడతాడు.
ఆ స్థితిని ఇవ్వగలిగిన తల్లి ఎవరు? ఆమెయే. ఆమె ఉపాసన వలన ఆమె అనుగ్రహించి శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక నిన్ను శివుణ్ణి చేస్తుంది. పాశములను కోసేసి చిట్ట చివరికి పశుపతి ఎందు కలిపేస్తుంది. అందుకే సౌందర్యలహరి చేస్తూ శంకరాచార్యులు వారు ఒక మాట అంటారు, చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికర పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవా. అమ్మా, నిన్ను ఎవడు సేవిస్తున్నాడో, ఎవడు భక్తి భావనతో నిన్ను పూజిస్తున్నాడో అటువంటి వాడికి పశుపాశములు క్రమక్రమంగా తెగిపోతాయి. తెగిపోయి వాడు ఈ భావముల నుండి వినిర్ముక్తుడై సత్యమై కదలికలేని యథార్థమైన ఆత్మ నేను అన్న అనుభవంలోకి వెడతాడు. అదే జీవన్ముక్త స్థితి. అది ఇవ్వగలిగిన తల్లివి. అది కుండలిని యోగం ద్వారా పెడతారు, భక్తి యోగం ద్వారా పెడతారు, కర్మయోగం ద్వారా పెడతారు, జ్ఞానయోగం ద్వారా పెడతారు, శరణాగతి ద్వారా పెడతారు. శరణాగతి అంటే ప్రయత్నం చేసి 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 మనసు సహకరించలేదనుకోండి, ఆ విషయం ఊళ్ళో వాళ్ళకి కాదు చెప్పేది, ఆవిడికి చెప్తారు. అమ్మా నేను అలా చెయ్యాలనుకుంటున్నాను కానీ నా మనసు సహకరించట్లేదు, అలా నిలబడలేకపోతున్నాను. అందుకే దూర్జటి చెప్పుకున్నాడు కాళహస్తీశ్వరుడి దగ్గరికి వెళ్ళి. అది నిజాయితీ, అది శరణాగతి. రోసీరోయదు కామినీజనుల తారుణ్యోరు సౌఖ్యంబులను, బాసీబాయదు పుత్ర మిత్రధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోశీకోయదు నమనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు. దీని తుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర. అప్పటికి వైరాగ్యం పొందినట్టు ఉంటుంది. ఆ ఏం పిల్లలు, మళ్ళీ తెల్లారేటప్పటికి పోనిద్దు రక్త సంబంధం అంటాడు. ఆ ఏం డబ్బు అంటాడు. మళ్ళీ పది రూపాయల కోసం మళ్ళీ మాయ. మిగిలినవన్నీ ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పవలసింది ఉంది. రోషీ రోజుదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ పద్యం వింటే అర్థం అవుతోందిగా. కాబట్టి అదంతా అలా తిప్పుతూ ఉంటుంది. అప్పటికి వదిలినట్టు ఉంటుంది, పట్టుకుంటూ ఉంటుంది, వదిలినట్టు ఉంటుంది, పట్టుకుంటూ ఉంటుంది. ప్రధానము షడ్భావగాం, దాన్ని తీసి సత్య వస్తువునందు నిలబెట్టగలిగినటువంటి తల్లి ఏ మార్గములో వెళ్ళినా నువ్వు ఆ లక్ష్యమునకే చేరుస్తావు. అది ఆవిడికి చెప్పుకున్నా బలహీనత శరణాగతి చేసినా ఆవిడ జోక్యం చేసుకుని అనుగ్రహిస్తుంది. సామర్లకోట నుంచి కాకినాడ రావడం మీ శక్తిని బట్టి ఏ మార్గంలోనైనా వచ్చినట్టు. కాబట్టి షడ్భావగాం షోడశీం శ్రీశైల స్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు చాలా గంభీరమైనటువంటి యోగ సంబంధమైన విషయాల్ని, వారు జ్ఞాన మార్గావలంబకులు కాబట్టి వారు ఎప్పుడూ కూడా అందరూ శారదా కటాక్షాన్ని పొందాలి అని కోరుకుంటారు. అందుకే మహానుభావుడు ఈ దేశంలో ప్రజలకి సరస్వతీ కటాక్షము లోపము ఉండకూడదని వనదుర్గ మంత్రాలతో కట్టి సరస్వతీదేవిని ప్రతిష్ఠించిన మహాపురుషులు. అటువంటి శంకర భగవత్పాదులకి అత్యంత ప్రీతిపాత్రమైన పేరు శారద.
శారద అంటే ఆయనకి ఎంతో ప్రీతి, ఎందుకంటే సరస్వతీ కటాక్షం శారద. ఇవి శారదా నవరాత్రులు అయినప్పుడు వారు జ్ఞానం గురించి మాట్లాడరు, విడుదల గురించి మాట్లాడరు. అందుకని అమ్మవారి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి కుండలిని యోగం దగ్గర నుంచి చరమ ప్రయోజనం వరకు ఆమె అనుగ్రహము ద్వారా మనము ఎలా విడుదలను పొందుతామన్న విషయాన్ని ఆ శ్లోకంలో ప్రతిపాదన చేశారు. తరువాత అంటారు, శ్రీనాథాధృతపాలిత త్రిభువనాం శ్రీచక్ర సంచారిణీం గానాసక్త మనోజ్ఞ యవ్వనల సద్గంధర్వ కన్యామృతాం దీనానామతివేల భాగ్యజననీం దివ్యాంబరాలంకృతాం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అంటారు. శ్రీనాథాధృతపాలిత త్రిభువనాం. మహానుభావుడు శంకర భగవత్పాదులంటే ఆయనకి ఒక్కొక్క మాట ఆయన వేశారు అంటే అజ్ఞానం అనేటటువంటి అడవిని కాల్చేస్తారు. శ్రీ అంటే లక్ష్మి, శ్రీనాథుడు, లక్ష్మీనాథుడు విష్ణు. విష్ణువు చేత ఆదరింపబడినటువంటి ఈ భువనములనన్నింటినీ పరిపాలిస్తున్నదానా స్థితికర్త అంటాం. విష్ణువుకి స్థితికర్త అని పేరు. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అని ముగ్గురు మూర్తులు. అయితే ఈ ముగ్గురు మూర్తులు చేసేటటువంటి ఏ పనికైనా ప్రాతిపదిక మాత్రం కారుణ్యమే, దయ. దయతో చేస్తారు. బ్రహ్మగారి శరీరం ఎందుకు ఇస్తాడంటే, ఒరే ఈ శరీరం పుచ్చుకుని నువ్వు చేసిన పాపాన్ని పోగొట్టేసుకో. శరీరం లేదనుకోండి బాధ ఎలా పడతారు? నేను మానసికంగా బాధపడిపోతానండి అంటే కుదరదు, అనుభవించాలి. ఏదో నేను గతంలో ఓ కుక్క మోకాళ్ళ మీద కొట్టాను అనుకోండి, అది బతికున్నన్నాళ్ళు కాళ్ళు ఈడుస్తూ బతికింది. ఆ పాపం ఎలా పోవాలి? ఈ జన్మలో నాకు మోకాళ్ళ నొప్పులు వస్తే పోతుంది, ఆ పాపం పోయింది. అందుకే ఇప్పటికీ పంతులు గారు దారి పడిపోయారండి, కాళ్ళు నొప్పి చేసిందంటే అయ్యో పాపం అంటారు. అంటే ఏ జన్మలో ఎప్పుడు ఎవరు జారి పడిపోయేటట్టు కొట్టి పాపం చేశాడో ఇప్పుడు జారిపడి ఆ పాపం పోగొట్టుకుంటున్నాడు అని దాని అర్థం. అందుకని అయ్యో పాపం అంటుంటారు. కాబట్టి ఆమె శరీరమును ఇస్తోంది సృష్టికర్త ద్వారా. సృష్టికర్త్రి బ్రహ్మరూప. ఆమె శరీరమును ఇచ్చినప్పుడు దయతో ఇస్తోంది. చేసిన పాపాన్ని పోగొట్టుకో, కొత్తగా పుణ్యం చేసుకో ఇప్పుడు ఈ శరీరంతో. ప్రత్యేకించి మనుష్య జన్మలో నీకు మాట ఇచ్చాను, ఈ మాటతో పుణ్యం చేయి. చేతులు ఇచ్చాను, పది మందికి ఉపకారం చేయి. మనసు ఇచ్చాను, మంచి భావనలు చేయి. వీటితో పుణ్యం చేసుకో. చేసిన పాపాలు దుఃఖం రూపంలో పోగొట్టుకో. భరించలేనంటావా? భక్తితో ఉన్నావు కాబట్టి నేను జోక్యం చేసుకుని పాము కరవ్వలసిన దాన్ని చీమతో కరిపించి తగ్గిస్తాను.
పట్టుకెళ్ళి అదే పనిగా పువ్వులు వేసేస్తాను, తులసిమాలలు వేసేస్తాను, బయటకు వచ్చి తప్పుడు పనులు అన్నీ చేసేస్తానంటే కాదు ఆవిడ వశపడేది. లోపలి మార్పుని చూస్తుంది. అది ధర్మం. అందుకే సృష్టికర్త్రి శరీరం ఇవ్వడంలో ఆమెకి కారుణ్యం, స్థితి నిలబెట్టడంలో, ఆ శరీరాన్ని పోషించడంలో, పెరిగేటట్టు చెయ్యడంలో, ఉంచడంలో కారుణ్యం. వృద్ధాప్యం వచ్చేసి జర్జరీభూతం అయిపోయింది అనుకోండి, ఇక ఆ శరీరము సహకరించదు, దానితో ఆయన ఏమీ చేయలేడు. అటువంటప్పుడు ఆ శరీరంతో నువ్వేం చేసుకోలేవురా, ఇంకా దీనితో అంటకాగుతానంటావు. అందుకే సనాతన ధర్మమునందు మృత్యువు దేవత. ఆవిడికి వ్రతాలు పూజలు లేకపోయినా ఆవిడ దేవతే, ఆవిడేం దయ్యం కాదు. ఎందుకని అంటే, ఓరి పిచ్చాడా, ఇంకా ఇందులో కూర్చుని ఏం చేస్తావురా, ఎన్నాళ్ళు చేస్తారు, నువ్వు ఈ గదిలో ఉన్నావు కాబట్టి తెలియట్లేదు, బయట చూడు ఎలా విసుక్కుంటున్నారో, అబ్బాయి ఇంకా పాపం ఇలా ఎన్నాళ్ళు ఉంటాడో అంటున్నారు, అన్నీ ఉట్టిది, నువ్వు వెళ్ళిపోతే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చని అని విడిపించేస్తుంది శరీరం వచ్చి, కొత్త శరీరం ఇస్తానులే నీకు అని. కాబట్టి ఆవిడ మృత్యు దేవత. ప్రళయము అంటే శరీరములు పడగొట్టడమే కాదు శివుడి పని, జ్ఞానం ఇవ్వడం ఆత్యంతిక ప్రళయం. మొత్తం అందరినీ కాసేపు పడుకోండిరా, ఎన్నాళ్ళు ఇలా జన్మచక్రంలో తిరుగుతారు అని సమస్త భూతములన ఆయన కొంతకాలం పడుకోబెట్టేస్తే మహాప్రళయం. నిద్రపుచ్చితే స్వల్పకాలిక ప్రళయం. జ్ఞానదాత మహేశ్వర. అందుకని ప్రళయకర్త ఏది చేసినా దయతో చేస్తాడు భగవంతుడు. అటువంటప్పుడు ఈ భువనములనన్నిటినీ కూడా నిలబెడుతూ ఉంటాడు విష్ణుమూర్తి. ఆయన చేత ఆదరింపబడి ఉంటాయి. ఈ ఆదరింపబడినటువంటి ఈ భువనములు ఏమున్నాయో వాటిని నువ్వు పరిపాలిస్తున్నావు. ఏమిటి దాని అర్థం అంటే, యథార్థమునకమ్మా ఆ స్థితికర్త అయినటువంటి విష్ణువుని పురుష స్వరూపంగా చెప్తే విష్ణువు, అదే విష్ణువుని స్త్రీ స్వరూపంగా చెప్తే నువ్వు. అందుకే ఇద్దరూ అవతార స్వీకారం చేస్తారు, ఇద్దరూ రాక్షస సంహారం చేస్తారు, ఇద్దరూ ధర్మాన్ని నిలబెడతారు. ఆయన కృష్ణ పరమాత్మగా భగవద్గీతనిచ్చి ప్రస్థానత్రయంలో ఒకటిచ్చి జగద్గురువై నిలబడతాడు. ఆవిడ గురుమండల రూపిణి అయి నిలబడుతుంది. ఆవిడది అలంకార ప్రియత్వం, ఆయనది అలంకార ప్రియత్వం. అంటే పైకి పురుష స్వరూపంగా ఉంటే విష్ణువు అని పిలువబడుతుంది, స్త్రీ స్వరూపంగా ఉంటే భ్రమరాంబ అని పిలువబడుతుంది.